ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ప్రాణత్యాగం చేసిన మహనీయుడు జయంతి వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించడం అభినందనీయకరమని, రాష్ట్ర అవతరణ కోసం ప్రాణాన్ని సైతం వదిలిన మహనీయుడు వారి అడుగుజాడల్లో అందరం కొనసాగాలని ఆర్యవైశ్య సంఘం నాయకులు వక్కలగడ్డ మల్లికార్జున్ అన్నారు.
మార్చి పదహారున అమరావతిలో సీఎం గారి చేతుల మీదుగా పొట్టి శ్రీరాములు గారి జయంతి ఉత్సవాలు, నూట ఇరవై ఐదవ పొట్టి శ్రీరాములు గారి జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకున్నాం మార్చి పదహారున. అలాగే ఆయన ఆ రోజు అందరికి కూడా ఇది నూట ఇరవై ఐదో జయంతి కాబట్టి ప్రతి నెల కూడా ఒక్కొక్క జిల్లాలో ఈ యొక్క జయంతి కార్యక్రమం ఏర్పాటు చేయండి. ఈ సంవత్సరం అంతా కూడా జయంతి ఉత్సవాలు జరగాలి. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలు తెలుగు మాట్లాడే వారందరూ కూడా ఒక రాష్ట్రంగా ఉండాలని ఆ రోజు ఆయన చేసినటువంటి దీక్ష ఫలితమే ఈరోజు మనందరం కూడా కలిసి ఉన్నాం కాబట్టి ఈ యొక్క తెలుగు వారందరూ కూడా ఆయన గుర్తుంచుకోవాలి. అలాగే ఒక ఆరు వయసులే కాదు, ఆరు వయసులకే కాదు, అన్ని రాజకీయ పార్టీలకైతేనేమి అన్ని కులాలకు మతాలకు కూడా ఆయన నాయకుడు. ఈరోజు ఆయన నూట ఇరవై జయంతి ఈ సంవత్సరం కాబట్టి ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క నెల ఏర్పాటు చేయమన్నారు. దాంట్లో భాగంగా ఏప్రిల్ పదహారున కనిగిరిలో ఆయన పుట్టినటువంటి నియోజకవర్గమైనటువంటి పీసీపల్లి మండలం పడమటిపల్లి ఆయన స్వగ్రామం కాబట్టి కనిగిరి నియోజకవర్గంలో అది ఉంది కాబట్టి కనిగిరి నుంచి ఈ జయంతి మహోత్సవాలు ఈ యొక్క ఉత్సవాలు ఏర్పాటు చేయాలని కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు పొట్టి శ్రీరాములు యొక్క ఈ యొక్క స్మారక కమిటీ రెండు కలిపి కూడా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా దీంట్లో భాగస్వామ్యంగా ఉంది కాబట్టి మేము కూడా ఈ పొట్టి శ్రీరాములు గారి ట్రస్ట్ తరఫున జిల్లా కలెక్టర్ గారిని, ఇన్ఛార్జి మంత్రులకు అందరికి కూడా కలిసి ఆహ్వానించడం జరిగింది. మన కనిగిరిలో ఏప్రిల్ పదహారు బుధవారము రెండు వేల మందితోటి ఈ యొక్క పొట్టి శ్రీరాములు గారి జయంతి మహోత్సవాలు జరగబోతున్నాం. కాబట్టి ఆంధ్రప్రదేశ్ అందరూ కూడా, అలాగే ప్రత్యేకంగా ప్రకాశం జిల్లా వాళ్ళు అయితేనేమి, మార్కాపురం పట్టణం వారు అయితేనేమి అందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొనాలని కోరుకుంటున్నాం. అలాగే మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు మనకు క్లియర్గా చెప్పారు, యాభై ఎనిమిది రోజులు ఆయన దీక్ష చేశారు కాబట్టి దానికి గుర్తుగా అమరావతిలో యాభై ఎనిమిది అడుగుల కాంస్య విగ్రహాన్ని, అలాగే ఐదు ఎకరాల్లో ఆయన పార్కును ఏర్పాటు చేయబోతామని చెప్పి కూడా ఆయన మనకు హామీ ఇచ్చారు. దాని మేరకు వచ్చే ఆయన జయంతి నూట ఇరవై ఆరో జయంతి లోపల ఆ కాంస్య విగ్రహము, ఐదు అడుగుల పార్కు రాజధానిలో ఏర్పాటు చేస్తున్నటువంటి చంద్రబాబు, ముఖ్యంగా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.